ఇష్యూల్లోనైనా సరే రాళ్ళు విసరాలి, లేకపోతే కనుక ఇట్లాంటి ఘటనలకు పాల్పడాలి అనేటువంటి మాటలు మాట్లాడడం అన్నటువంటిది ఎంత బ్యాడో, ఈ బ్యాచ్కి ఖచ్చితంగా ఎవరో వెనకాలైతే ఉన్నారు.
హ్మ్. అధికారం కోసం పరితపిస్తూ ఈ కుట్రలు చేస్తున్నారనుకోవాలా? jagan ఉండగా మనకింకా అధికారం రాదు అని భయంతో కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నారని అనుకోవాలా?
ఖచ్చితంగా లై డిటెక్టర్ టెస్టులు పనికిరావండి, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలి వీళ్ళని. పిల్లలు కాబట్టి అనుమతించకపోవచ్చు, దుర్గారావుని అయితే అనుమతించవచ్చు. కానీ దాంట్లో ఉన్న దరిద్రం ఏంటంటే ఆ సదరు వ్యక్తి ఓకే అంటేనే చెయ్యాలి,
అంటే అతని అనుమతితోనే చేయాలి.
చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది చెయ్యకలే పోతుంది. కానీ నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే తీవ్రవాదుల కాళ్ళకైతే వాళ్ళ అనుమతి అక్కర్లా, చేసేస్తారు.
హ్మ్.
అది చేస్తే కనుక అసలు నిజాలు వస్తాయి.
తీవ్రవాదులు కాబట్టి. హ్మ్.
ఎందుకంటే లోపల ఉన్నది బయటికి రావాలంటే నార్కో అనాలిసిస్ టెస్ట్ తప్పించి మరొకటి లేదు.
హ్మ్. హ్మ్.
ఇందులో స్పష్టంగా కనబడుతున్నది ఏంటంటే ఎప్పుడైతే ఈనాడు ఆంధ్రజ్యోతిలు రెండు రోజుల నుంచి జాకీలు పెట్టి మోయడం ప్రారంభించిన దుర్గారావుని,
హ్మ్.
ఇతన్ని సతీష్ని అంటున్నారు అనగా నాకు అప్పుడు అర్థమైంది.
అభం శుభం తెలియని చిన్నారులను తీసుకెళ్ళిపోయారు. హ్మ్.
ఏదైతే ఇంతకుముందు నేను ఇందాక చెప్పినట్టు వివేకానంద రెడ్డి కేసు ఫస్ట్ మనం అనుకున్న దాన్ని ట్విస్ట్ ఎట్లాగుందో ఇక్కడ అంతే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
బేసిక్గా ఎప్పుడు వీళ్ళు ఎప్పుడైతే నెత్తిన పెట్టుకున్నప్పుడు దస్తగిరి గారిని పత్రికల్లో హైలైట్ చేసింది ఈనాడు జ్యోతి, టీవీలకు ఇంటర్వ్యూ ఇచ్చింది వాడు ఫస్ట్, ఏది తను ఒప్పుకునే ముందు, అంటే తను అరెస్ట్ చేస్తారనే ముందు చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత అతనికి బెయిల్ ఇవ్వడానికి సిబిఐ ముందుకు వచ్చింది.
హ్మ్.
అంటే అతన్ని అరెస్ట్ అక్కర్లేదు, అప్రూవర్గా ఓకే రాసేసుకోండి.